అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. నాతో పాటు కార్తీక్ అన్న కూడా ఈ వీడియోలో జాయిన్ అయ్యిండు. దయచేసి వీడియో డిలేట్ కాకంటే ముందే అందరికీ షేర్ చేయండి. అందరికీ ధర్మస్థలకు సంబంధించినటువంటి స్టోరీ అర్థం కావాల్సిన అవసరం ఉంటుంది. బిగ్ బ్రేకింగ్ న్యూస్ తెరపైకి వస్తూ ఉంది, భారీ భారీ ట్విస్ట్ తెరపైకి వస్తూ ఉంది. ధర్మస్థలలో ఏం జరిగింది ఏందనేది ఒకసారి ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. కార్తీక్ అన్నతో మాట్లాడదాం, పూర్తి డీటెయిల్స్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక్ అన్న నమస్తే.
నమస్తే తిరుపతి.
మొత్తానికి ధర్మస్థలకి సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి అప్డేట్ చూస్తూ ఉంటే నిజంగా కండ్లు బైర్లు గమ్మేటటువంటి పరిస్థితి. అసలు ఏం జరుగుతూ ఉంది, అసలు ఎన్ని శవాలు బయటపడ్డాయి, అసలు అదంతా నిజమా అవాస్తవమా?
నిజానికి మనందరం కూడా బాధపడాల్సినటువంటి పరిస్థితి తిరుపతి. 9 శతాబ్దాల చరిత్ర ఉన్నటువంటి ధర్మస్థల ప్రదేశం. 9 శతాబ్దాల చరిత్ర అంటే 900 సంవత్సరాల చరిత్ర అని అర్థం. అక్కడ శ్రీ ప్రముఖ మంజునాథ స్వామి ఆలయం ఉంది. శ్రీ మంజునాథ సినిమా చూసావా? చిరంజీవి హీరోగా తీశారు. సో ఆ మంజునాథ స్వామి ఆలయం అప్పటి నుంచి ధర్మస్థలకి చాలా మంచి పేరు. టెంపుల్ టౌన్ అంటారు కర్ణాటకలో దాన్ని.
ఓకే.
అలాంటి చోట ఇలాంటి వివాదం, ఇది నిజమా కాదా? చాలా మంది భావించింది ఏంటంటే ఇది హిందువుల మీద జరుగుతున్న కుట్ర, హిందూ దేవాలయం మీద జరుగుతున్న కుట్ర, హిందూ సంస్కృతి సాంప్రదాయాల మీద జరుగుతున్న కుట్ర. ఎందుకు అంటే ఇప్పుడు నిజానికి వందల కొద్ది అమ్మాయిలు అత్యాచారాలు చేయబడి చనిపోయారు అంటే కంప్లైంట్స్ ఉంటాయిగా, మిస్సింగ్ కేసులు ఉంటాయిగా, ఆందోళనలు ఉంటాయిగా, అవి ఇవి కనపట్లేదు కదా అన్నారు. నిజానికి 1995 నుంచి 2014 మధ్య ఆ టెంపుల్ పక్కనే ఉన్నటువంటి నేత్రావతి రివర్ పక్కన పనిచేసిన ఒక పారిశుధ్య కార్మికుడు 2014 నుంచి కుటుంబంతో సహా అక్కడి నుంచి పరారైపోయాడట. అతను లేటెస్ట్గా వచ్చి జూన్ 3, 2025 ఆ రోజు, సారీ జూలై 3, 2025 ఆ రోజు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేసే ప్రయత్నం చేశాడు.
ఓకే,
నేను అక్కడ పారిశుధ్య కార్మికుడిగా పనిచేస్తున్న సమయంలో వందల కొద్ది అమ్మాయిల మీద అత్యాచారాలు చేసి
అదే టెంపుల్లో పనిచేసేవాడా?
అవును, ఎస్, అదే టెంపుల్ పారిశుధ్య కార్మికుడు.
ఓకే.
నేను పనిచేస్తున్నటువంటి క్రమంలో అక్కడ వందల మంది అమ్మాయిలని చంపేశారు, అత్యాచారం చేసి, వాటిని నేనే పాతి పెట్టాను నా చేతులతో.
ఓకే.
కావాలంటే ఆ ప్రదేశాలు మీకు చూపిస్తానని చెప్పేసి పోలీస్ స్టేషన్ అప్రోచ్ అయ్యాడు. పోలీసులు కంప్లైంట్ తీసుకోలేదు, పిచ్చోడు ఏదో మాట్లాడుతున్నారే అనుకున్నాడు. మరి ఇప్పుడు ఎందుకు కంప్లైంట్ చేస్తున్నావు అన్నదానికి ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, 2014లో నా కుటుంబంలో ఉన్నటువంటి మహిళ మీద కూడా వేధింపులు జరిగాయి, ఇక నా కుటుంబంతో సహా నేను ఈ రాష్ట్రాన్ని వదిలేసి పారిపోయాను అని అతను చెప్పుకున్నాడు. కానీ చనిపోయినటువంటి ఆత్మలు నన్ను వేధిస్తున్నాయి, నేను తప్పు చేశాను గిల్టీ ఫీలింగ్ ఉంది నాకు, దాని తప్పుని ఇప్పుడు సవరించుకుంటే నాకు మోక్షం దక్కిద్ది అనే కారణం చేత వచ్చాను అని చెప్పి చెప్పాడు. దీన్ని నమ్మాలా వద్దా? పోలీసులు కూడా పెద్ద క్వశ్చన్ మార్క్.
అయితే పోలీసులు, లోకల్ పోలీసులు తీసుకోలే. తర్వాత అతను ఎస్పీని కలిశాడు.
ఓకే.
ఎస్పీని కలిసిన తర్వాత కంప్లైంట్ తీసుకున్నారు. అప్పటికే యూట్యూబ్ ప్రధానంగా శాటిలైట్ వీడియో దీన్ని వదిలేసింది, కానీ యూట్యూబర్స్ దీన్ని పట్టుకున్నారు.
ఓకే. అవును.
అది ఏం జరిగింది ఏం జరిగిందని. నిజానికి ఏమీ జరగలేదు అంటే కూడా స్కోప్ లేదు.
అవును.
ఇక్కడ ధర్మస్థల ప్రదేశంలో ఆ నియర్ బై జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్. 1979లో వేదవల్లి అని ఒక టీచర్, తనకి హెచ్ఎంగా ప్రమోషన్ రావాలి, రాలేదు.
ఓకే.
అయితే ఆమె కోర్టుకు వెళ్ళి తనకు రావాల్సిన ప్రమోషన్ సాధించుకుంది.
ఓకే.
ధర్మస్థల పెద్దలను ఎదిరించేసి, అంటే ఆ ఏరియా పెద్దలను ఎదిరించేసి నువ్వు కోర్టుకు వెళ్ళి ప్రమోషన్ తెచ్చుకుంటావని ఆమె మీద బాత్రూంలో ఉండగా, అంటే భర్త లేని సమయంలో ఆమె మీద అత్యాచారం చేసి ఆమెను కాల్చి చంపేశారట.
ఓకే.
అక్కడ ఇప్పుడుకి అంటే 1979 అంటే ఇప్పుడు ఎప్పుడు 2025, 5 దశాబ్దాలు గడుస్తున్నా ఈ రోజుకి ఎవరు చేశారో ఒక క్లారిటీ లేదు, కనిపెట్టలేదు.
ఓకే.
ముందులో ఫస్ట్లో భర్త చేశాడని భర్తను అరెస్ట్ చేశారు, కానీ భర్త ఆ టైంలో లేడు అని చెప్పేసి వదిలేశారు. ఆ భర్త చాలా కాలం న్యాయ పోరాటం చేశాడు, తన భార్య చావుకు కారణమైన వాళ్ళని కనిపెట్టాలని, కానీ దొరకలేదు, కనిపెట్టలేదు. సరే, 1986లో ఒక మైరన్ మహిళ, ఒక కమ్యూనిస్ట్ నాయకుడు కూతురు. ఆ కమ్యూనిస్ట్ నాయకుడు ట్రైబల్స్కి సపోర్ట్గా నిలబడ్డాడు, అంటే ధర్మస్థల పెద్దలకి వ్యతిరేకంగా నిలబడి ఒక ట్రైబల్ కుటుంబానికి అండగా ఉన్నాడు.
ఓకే.
సహజంగా కమ్యూనిస్టులు చేసే పనిగా అట్టుంటుంది కదా. అయితే ఆ కమ్యూనిస్టు నాయకుడి మీద పగబట్టి ఆ కమ్యూనిస్టు నాయకుడు కూతురు, ఇంటర్మీడియట్ అమ్మాయి, 17 ఏళ్ళ అమ్మాయి, కాలేజీకి పోయి వస్తుండగా దాని మధ్యలో అడ్డగించేసి ఆ అమ్మాయి మీద అత్యాచారం చేసి చంపారు.
ఓ.
ఆ అమ్మాయి కోసం చాలా వెతుకులాట జరిగింది, కానీ 56 రోజుల తర్వాత శవం దొరికిందంట.
ఓకే.
సహజంగా ఆ కుల సాంప్రదాయాల ప్రకారం చితి అంటించి తగలబెడతారట. కానీ ఆ కమ్యూనిస్టు నాయకుడు ఎప్పటికైనా నా కూతురికి సంబంధించిన ఎవిడెన్స్ దొరికిద్ది, ఆ దొరికినప్పుడు DNA test కోసం నా కూతురు బాడీ కావాలని చెప్పేసి పాతి పెట్టేసి సమాధి కట్టేశాడు.
ఓకే.
1986లో జరిగింది ఒక మైనర్ బాలిక విషయం. తర్వాత 2003, 2003లో అనన్య భట్, తన MBBS first year అమ్మాయి, పిక్నిక్లో భాగంగా ధర్మస్థల టెంపుల్కి వచ్చింది ఫ్రెండ్స్తో కలిసి.
ఓకే.
ఫ్రెండ్స్ షాపింగ్ సహజంగా ఫ్రెండ్స్ అందరు కలిసినప్పుడు షాపింగ్ చేసుకుందాం అనుకుంటారుగా, ఫ్రెండ్స్ షాపింగ్ చేసుకుందాం అన్నారట.
ఎస్, 100%. అవును.
సరే నేను రాను, నేను టెంపుల్లోనే ఉంటాను, మీరు షాపింగ్కి వెళ్ళి రండి, మనం అందరం కలిసి వెళ్ళిపోదాం అని ఆ అమ్మాయి చెప్పిందంట. సరే టెంపుల్లో కూర్చోవాలని కొంతమందికి ఉంటుంది కదా, సో తన టెంపుల్లోనే ఉంది.
అవును.
వాళ్ళు షాపింగ్ చేసుకున్నారు, తిరిగి వచ్చారు, కానీ అనన్య భట్ కనపడలేదు, ఈ అమ్మాయి కనపడలేదు.
ఓకే.
తర్వాత కాలేజీకి ఫిర్యాదు చేశారు, కాలేజీ వాళ్ళు వాళ్ళ మదర్కి ఫిర్యాదు చేశారు. వాళ్ళ మదరు సుజాత భట్ అని చెప్పేసి కోల్కతాలో సిబిఐ ఆఫీసులో ఆమె పనిచేస్తూ ఉంటుంది.
ఓకే.
సిబిఐ ఆఫీసులో వాళ్ళ అమ్మకి ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే వాళ్ళ అమ్మ ఊరుకుంటే కాలేజీకి వచ్చింది.
ఓకే.
కాలేజీకి వచ్చి ఏం జరిగిందని అంటే రేష్మి అనేటువంటి ఏ అనన్య భట్ ఫ్రెండ్ చెప్పింది, మేము ఇలా పిక్నిక్ వెళ్ళాము, అక్కడ మీ అమ్మాయి కనపడటం లేదు, మిస్సింగ్ అయిందని చెప్పి చెప్పింది. వెంటనే ఆమె ధర్మస్థల అక్కడ లోకల్ పోలీసుని అప్రోచ్ అయింది. కానీ కేసు పెద్దగా సీరియస్గా పోలీసులు తీసుకోలేదట, మిస్సింగ్ కేసు కింద నమోదు చేసి.
ఓకే.
తర్వాత పైగా తన కూతురు కోసం వెతుకుతూ పోరాటం చేస్తున్న ఆమెని కిడ్నాప్ చేసి ఆమెని కొట్టి చంపే ప్రయత్నం చేశారట.
ఓకే.
ఆమెకు ఎవరు కొట్టారు, ఎవరు కిడ్నాప్ చేశారు అన్నవి క్లారిటీ లేదంటే ఆ లోకల్ ప్రజలు ఎవరు అనేది ఆమెకు తెలియదు కదా.
ఓకే. ఓకే. అవును.
అయితే ఆమె చనిపోయింది అనుకుని వదిలేశారట. కానీ ఆమెను ఎవరో హాస్పిటల్లో జాయిన్ చేయించారు. కోమాలోకి వెళ్ళిన ఆవిడ 3 నెలల తర్వాత కళ్ళు తెరిచింది.
ఓహో!
ఇప్పటికీ మొన్న లేటెస్ట్గా ఈ పారిశుధ్య కార్మికుడు విజిల్ బ్రోయర్ ఇచ్చిన కంప్లైంట్ తర్వాత ఆవిడ మళ్ళా వచ్చి నా కూతురికి సంబంధించిన సమాచారం కూడా దొరికిద్దా అని వెయిట్ చేస్తోంది, న్యాయం కావాలని అడుగుతోంది.
ఓహో!
ఇది ఇప్పుడు 2003 నాటి మాట.
ఓకే. ఓకే.
ఇప్పటికీ ఆవిడ తన కూతురు కోసం, కూతురి జాడ కోసం పోరాటం చేస్తూ ఉంది.
<coughs> ఓకే.
తర్వాత 2012 అంటే ఇవన్నీ పేర్లు కూడా ఉన్నాయి, కానీ కొన్ని మంది పేర్లు చెప్తున్నాను, కొన్ని మంది పేర్లు ఎందుకు చెప్పట్లేదు అంటే మైనర్ బాలికల పేర్లు నేను చెప్పదలుచుకోవట్లేదు.
హ్మ్. ఓకే.
2012లో ఒక మైనర్ బాలిక, ఆమె కాలేజీకి వెళ్ళి బస్ స్టాప్ దగ్గర దిగి ఇంటికి నడుచుకుంటూ వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
సహజంగా బస్ స్టాప్కి ఇంటికి మధ్య ఒక 1 కిలోమీటర్ దూరం ఉంటుందట.
హ్మ్.
అయితే బస్ స్టాప్లో దిగి నడుచుకుంటూ వస్తుంటే బాబాయ్ కూడా ఎదురయ్యాడంట. మామూలు పలకరిస్తాడుగా, ఏంటమ్మా ఇప్పుడే వస్తున్నామంటే అవును బాబాయ్ ఏదో అని చెప్పిందంట.
ఓకే. అవును. అవును. హ్మ్.
సరే నడుచుకుంటూ వస్తే ఇంటికి రాలేదు.
హ్మ్.
బస్ స్టాప్ దగ్గర దిగింది, వాళ్ళ బాబాయ్ ఎదురయ్యాడు, పలకరించింది, అంతా ఓకే, కానీ ఇంటికి రాలేదు, మిస్సింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడికి పోయింది కూతురు అని చెప్పేసి ఆ లోకల్ ప్రజలతో కలిసి వాళ్ళ పేరెంట్స్ చాలా వెతుకున్నారు. దాదాపు వేల మంది వెతికారట ఆ కూతురు కోసం, కానీ దొరకలేదు.
ఆ! ఓకే.
కానీ తర్వాత రోజు ఉదయం పూట నేత్రావతి రివర్ పక్కన శవమై కనిపించింది.
హ్మ్. హ్మ్. ఓకే.
అది కూడా ఎంత దారుణంగా అంటే బట్టలు లేకుండా న్యూడుగా ప్రైవేట్ పార్ట్స్లో ఇసుక పోసుందంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది సరే బాడీని పట్టుకున్నారు, అప్పట్లో కొంతమందిని పట్టుకున్నారు, ఎవరు చేశారన్న కాడ, కానీ వాళ్ళు కాదని తెలిసిపోయింది. సిబిఐ ఎంక్వైరీ జరిగింది, సిఐడి ఎంక్వైరీ జరిగింది, పోలీస్ ఎంక్వైరీ జరిగింది, కానీ ఎవరు చేశారని ఇంతవరకు ఫైండింగ్ కాలే.
ఓకే.
2012 నాటి కేసు.
హ్మ్.
ఇప్పుడు ఈ 100 మంది అమ్మాయిలు చనిపోవటం నిజమా కాదా అని పక్కన పెట్టు.
హ్మ్.
ఇవైతే నమోదైన కేసులు, ఇవైతే చర్చలో ఉన్న కేసులు.
హ్మ్. ఓకే.
కనీసం ఈ 4-5 కేసులు సంబంధించిన సమాచారం రావాలిగా, సమాచారం రావాలి కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అతను చెప్పిన దాని ప్రకారం కంప్లైంట్ మీడియా పెద్ద ఎత్తున నినదించిన తర్వాత తవ్వకాలు స్టార్ట్ చేశారు.
హ్మ్. ఓకే.
అయితే కంప్లైంట్ తీసుకున్న జూలై 3కి 20 రోజుల తర్వాత 23వ తారీఖు ఏమో తవ్వకాలు స్టార్ట్ చేశారు.
హ్మ్. <clears throat> హ్మ్. హ్మ్.
అంటే ఎంత టూ లేటో చూడు.
హ్మ్.
ఆ 20-25 రోజుల ఆ కార్యక్రమం ఏదైతే ఉందో అప్పటికి పరిస్థితుల మార్పు రాదనే ఉంది.
హ్మ్.
వాళ్ళు జాగ్రత్త పడతారుగా, ఎవరైతే ఈ పనులు చేశారో చేపించారో వాళ్ళు జాగ్రత్త పడతారు కదా.
హ్మ్. హ్మ్.
మీడియాలో పెద్ద కోడే కూసిన తర్వాత మరి ఇంత లేట్ ఎందుకు జరిగింది?
హ్మ్.
ఇమ్మీడియట్గా జరగాల్సిన పని టూ లేట్ జరిగింది. సరే సిట్ ఫామ్ అయింది.
హ్మ్.
ఆ సిట్లో కూడా డీజీ స్థాయి అధికారి, ఆయన కూడా మంచి పేరున్నటువంటి అధికారిని పెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ సిద్ధరామయ్య గవర్నమెంట్ పేరున్నటువంటి అధికారిని పెట్టింది, వాస్తవాలు చేయమని చెప్పేసి.
ఓకే. ఓకే.
అయితే మొత్తం 13 స్పాట్లు అతను చెప్పాడు.
ఓకే.
ఈ 13 ఇప్పటి వరకు అంటే ఇంకా ఇవాళ 13 స్పాట్ వరకు జరగాలి.
13. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ వీడియో మనం రికార్డ్ చేసేప్పటికి 11 స్పాట్ వరకు సమాచారం తెలుస్తాం.
ఓకే.
అయితే మామూలుగా మొదట్లో ఒక ఆడవాళ్ళు ధరించే జాకెట్ ఒకటి దొరికిందంట.
ఓకే.
ఒక పాన్ కార్డు, ఒక మహిళకు సంబంధించి పాన్ కార్డు దొరికింది.
ఆధార్ కార్డ్ ఏదో అన్నారు.
తర్వాత ఒక ఏటీఎం కార్డు దొరికింది.
ఓకే.
ఆ ఏటీఎం కార్డు ఏమో సురేష్ అనే ఒక వ్యక్తి దాన్ని తేల్చారు.
ఓకే.
అతను 2 సంవత్సరాల క్రితం చనిపోయాడు.
ఒక అబ్బాయి.
తర్వాత ఈ పాన్ కార్డు ఏటీఎం ఏమో ఇది లక్ష్మి అనేటువంటి ఒక మహిళ దాన్ని తేల్చారు.
మహిళది. ఓకే.
ఆ మహిళ బతికే ఉంది. అది మరి వరదలో కొట్టుకొని పోయి వచ్చి ఉండొచ్చు కాక.
అంతే అంతే. యా.
తర్వాత 6వ స్పాట్ దగ్గర, మొదటి 4, 5 స్పాట్ దగ్గర ఏమీ దొరకలేదు.
ఫెయిల్ అంతా.
ఏమి ఫెయిల్. అసలు ఇతను చెప్పినంత అబద్ధమే అనుకున్నారు ఒక రకంగా. అయితే కానీ 6వ స్పాట్ దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం కొన్ని ఎముకలు దొరికాయి. సరే, అయినప్పటికీ కూడా ఇంకా నమ్మకం కుదరలే. సరే, ఎవరో ఒక ఎముకలు దొరికిన అంతే అనుకున్నారు.
చనిపోయినట్టున్నారు, పాతి పెట్టినట్టున్నారు అనుకుంటారు సాధారణంగా.
అంతే
లేకపోతే వర్షాన్ని కొట్టుకుని వచ్చినాయి కావచ్చు, ఏదో సంథింగ్ ఏదో జరిగి ఉండొచ్చు అని అనుకున్నారు.
అనుకున్నారు.
ఎందుకంటే ఎప్పుడో జరిగిన ఘటన కదా, సంవత్సరాల సంవత్సరాల కొద్దీ ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది కదా వర్షంలో.
9వ స్పాట్ దగ్గర కూడా చిన్నపాటి ఎముకలు దొరికినా పెద్దగా దానికి లేదు. ఏమో పోలీసులు కూడా ఎంక్వైరీ చేస్తున్న పోలీసులు కూడా డీలా పడ్డారు. అంటే ఈ కేసు మనం కరెక్ట్ వేలో తీసుకెళ్తున్నామా, ఇతను చెప్పిన దాన్ని నమ్మి అనవసరంగా గుడ్డిగా పోతున్నామా అని కాడికి పోయారు. అయితే 11వ స్పాట్ దగ్గరకు వచ్చినప్పుడు మాత్రం ఇతను ఇక్కడ కాదు వేరే చోట మీకు ఇంకో స్పాట్ చెప్తాను, అక్కడ కూడా తవ్వకాలు చేయండి అన్నారు. ఇక్కడ నువ్వు చెప్పిన చోట ఏమీ పెద్ద దొరకట్లేదు, అక్కడికి పోవటం ఏంటి అని చెప్పేసి ఆలోచన జరిగాయంట. అయితే కర్ణాటక పెద్దలతో మాట్లాడినప్పుడు ఇప్పటికే మీడియాలో పెద్ద ఇష్యూ అయింది. అతను చెప్పిన చోట తవ్వండి ప్రస్తుతానికైతే, అతన్ని మనమంతట మనం కావాలని ఇతను కావాలని చెప్తున్నాడని ప్రచారం చేస్తే ప్రభుత్వానికి బ్యాన్ ఏం వస్తుందంటే, సరే అతను చెప్పిన చోట తవ్వితే ఇప్పుడు మనకు అందుతున్న ఒక సమాచారం ఏంటంటే 4 అస్థి పంజరాలు దొరికాయి. ఆ 4 అస్థి పంజరాలు ఇక్కడ 11వ స్పాట్లో దొరికాయా, అతను తవ్వవన్న వేరే స్పాట్లో దొరికాయా అన్న కాడ కొంత క్లారిటీ మిస్ అవుతుంది.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఇది ఎక్కడా కూడా సిట్ అధికారులు అఫీషియల్గా మీడియాకి సమాచారం ఇవ్వట్లే. ఇవన్నీ కూడా మీడియా తను కనుక్కుంటున్నటువంటి సమాచారం, రకరకాల నేషనల్ మీడియాలు, కర్ణాటక మీడియా, యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు పబ్లిక్ ఫోరంలో పెడుతున్న సమాచారం ఆధారంగానే మనం చెప్తా ఉన్నాం. అఫీషియల్గా వాళ్ళు ప్రెస్ మీడియా, ఎందుకంటే ప్రెస్ ముందుకు వచ్చి చెప్పాలని ఒక సెన్సిటివ్ ఇష్యూ కదా, చెప్పాలని అనుకోవట్లేదు.
అవును అవును.
కానీ 4 అస్థిపంజరాలు దొరికాయట. ఇవి ఈ 4 అస్థిపంజరాలు అంటే 4 బాడీలు ఎప్పుడైతే దొరికాయో ఇప్పుడు అవును అతను చెప్పిందంటే ఎంతో కొంత వాస్తవం. ఇప్పుడు వందల కొద్దీ ఉన్నారా లేదా పక్కన పెట్టు, కానీ ఎంతో కొంత ఉన్నారు. అతను చెప్తుంది ఏంటంటే ఇది ఎప్పటి మాట, 1995 నుంచి జరిగిన మాట. ఇప్పుడు ఎక్కడ ఉన్నాం, 2025లో ఉన్నాం. అంటే 20 సంవత్సరాల తర్వాత నేను చెప్తా ఉన్నాను. ఈ 20 సంవత్సరాల కాలంలో నేత్రావతి రివర్కి అనేక వరదలు వచ్చాయి,
చెట్లు చెట్లు మొలిచినాయి, వానాకాలం.
చెట్లు మొలిచాయి. కాబట్టి అసలు ప్లేసులన్నీ మారిపోయినాయి. నది పెరుగుండొచ్చు, నది తగ్గుండొచ్చు, ఏదైనా జరుగుండొచ్చు.
20 సంవత్సరాల తర్వాత వచ్చింది కదా మళ్ళీ 2014లో వెళ్ళిపోతే దాదాపు ఒక 15 years.
అతను వచ్చి కూడా 10 years తర్వాత వచ్చి చెప్తున్నాడు కదా.
అవును అవును.
ఇది ఎప్పుడు జరుగుతున్నాయి, 95 నుంచి జరుగుతున్న విషయాలు అతను చెప్తున్నాడు కదా. కాబట్టి ఏది ఏమైనా ఆ ప్లేసులు కొంత మారటానికి అవకాశం ఉంది అనేటువంటిది నిజంగా కూడా అది పట్టొచ్చు అనేది.
గుర్తుపట్టడానికి కొంత టైం పట్టొచ్చు.
కానీ ఇప్పుడు 4 బాడీలు దొరికిన తర్వాత కేసులో సీరియస్నెస్ మాత్రం పెరుగుతుంది అనేది మాత్రం ఒక వాస్తవం.
ఓకే.
సరే, ఇంకొక మాట కూడా,
ఇప్పుడు తవ్విన కొద్దీ ఏమైనా బయటపడే అవకాశం ఉండొచ్చా?
అంతేగా మరి. ఇప్పుడు 4 బాడీలు దొరికిన తర్వాత ఇంకా ఆ 4 బాడీలు కూడా ఒక 3 బాడీలకు సంబంధించి కొంత మహిళలు కావచ్చు అని ఒక అనుమానం వ్యక్తం అవుతుంది, ఒక మగవాళ్ళది కావచ్చు అని. ఇంకొక విషయం కూడా ఏంటంటే నాగరిక ట్రస్ట్ అని ఒక ట్రస్ట్ ఉంది.
ఓకే.
వాళ్ళు ఆర్టీఐ అప్లై చేశారు. ఏంటి, మీరు 2001 నుంచి 2011 మధ్య ఎన్ని కేసులు మిస్ అయ్యాయి, అంటే ఎన్ని మంది మిస్సింగ్ కేసులు ఉన్నాయి, ఎన్ని అసహజ మరణాలు ఉన్నాయి అంటే వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఇది మనం చెప్తుంది కాదు, నాగరిక అంటే పబ్లిక్ ఫోరంలో ఉన్నటువంటి విషయాన్ని, సమాచారాన్ని మనం చెప్తూ ఉన్నాం.
మిస్సింగ్ కేసులు ఉన్నాయి.
452 మిస్సింగ్ కేసులు ఉన్నాయట, అసహజ మరణాలు ఉన్నాయంట.
452.
అసహజ మరణాలు మిస్సింగ్ కేసులు 452 ఆ నియర్ బై పోలీస్ స్టేషన్.
అంటే తెలియక చనిపోయింది, ఎవరు చంపారో అర్థం కాని పరిస్థితులు.
ఎవరు చంపారో తెలవదు, అసలు కొంతమంది అయితే కనపడకుండా వెళ్ళిపోయారు. ఇలాంటి వాళ్ళు 452 మంది. దీంట్లో 17 ఏళ్ళ వాళ్ళు, ఆ ఏజ్ గ్రూప్ మహిళలు దాదాపు 96 మంది అంట. అంటే ఏం జరుగుండొచ్చు అంటే ఇప్పుడు వరకు వింటున్న సమాచారం 2-3 రకాలు. ఒకటి, ఒక డీ గ్యాంగ్ అనేది ఒకటి ఉండేది, అది అత్యాచారాలు చేసి అమ్మాయిని ఇలా చంపేసేది అనేది ఒకటి. రెండోది ఏంటి, నరబలి జరిగేది. అంటే
అదే
పెళ్లి కాని యువతుల్ని వాళ్ళని నరబలి చేస్తే ఏదో శక్తులు వస్తాయని ఒక అపోహ, మూఢనమ్మకం ఉన్నోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు
మనకు జరగాల్సిన పనులు కూడా జరుగుతాయి అనుకుంటారు చాలా మంది.
అనుకునే వాళ్ళు ఉంటారు కదా, అది మూఢనమ్మకం మన అది ఎక్కడ కూడా కరెక్ట్ అని మనం చెప్పాలి, మూఢనమ్మకం అది, దాంట్లో వేరే మాటే లేదు.
లైఫ్లో సక్సెస్ కావచ్చు అనుకుంటారు. 1000% మూఢనమ్మకమే దాన్ని, 1000% ఇంకా.
అలాంటి నమ్మి చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎవరైనా ఇలా చేశారా? అయితే ఏది ఏమైనా దీని వెనకాల పెద్ద నష్టం లేకుండా మాత్రం ఇన్ని జరగవు, ఇన్ని జరగటానికి అవకాశం లేదు. జరిగినా సరే ఇంతకాలం పోస్ట్పోన్ కావడానికి అవకాశం లేదు, దొరకకుండా తిరగటానికి అవకాశం లేదు. కాబట్టి ఏది ఏమైనా అత్యంత ఘోరమైనటువంటి ఈ సంఘటనలో ఉన్నటువంటి వాస్తవాలను మాత్రం బయటపెట్టాలి.
ఓకే.
ఒకవేళ మనం హిందూ దేవాలయాలని సాంస్కృతికంగా సాంప్రదాయబద్ధంగా చాలా గొప్పగా చూసుకుంటాం, దాంట్లో ఏం భిన్నాభిప్రాయం లేదు.
ఓకే.
కానీ దేవుడి పేరుతోనో మతం పేరుతోనో జరిగేటువంటి దారుణాన్ని మాత్రం రక్షించడానికి వీల్లేదు.
ఓకే.
కాబట్టి ఈ దారుణాలు వెనక ఉన్న వాస్తవాలను మాత్రం బయటికి రావాల్సిందే. మత ముసుగులో అతను వాళ్ళు బతికితే మాత్రం, ఇలాంటి వాళ్ళు బతికితే మాత్రం ఒప్పుకోవడానికి లేదు.
ఓకే.
మనం వాస్తవాన్ని వాస్తవంగానే చూస్తాం. అది మన మతానికి ఉన్న గొప్పతనం కూడా ఏంటంటే మన ధర్మం. ఇప్పుడు ధర్మస్థల అంటే ఏంది? ధర్మానికి నిలవైన ప్రదేశం, ధర్మానికి స్థలం అది. అక్కడ ధర్మమే బతకాలి, అధర్మం బతకడానికి వీల్లేదు, అధర్మం రాజ్యం ఏలడానికి వీల్లేదు.
చాలా మంది అనుకుంటారు ఆ టెంపుల్కి వెళ్ళాలి, మనకు ప్రశాంతంగా ఉంటుంది, బాగుంటుంది, ఖచ్చితంగా ఆ టెంపుల్కి పోతే మంచి జరుగుతుంది అనుకుంటారు చాలా మంది.
అయితే అక్కడ స్థానికుల్లో చాలా మంది మీడియాతో మాట్లాడేవాళ్ళు, ఆ చిట్చాట్గా చెప్పేవాళ్ళు, ఇవన్నీ కామన్ అండి. బట్టలేని అమ్మాయి నేత్రావతి రివర్ పక్కన కనపడింది అంటే ఈమె సహజంగా చూసే ప్రక్రియగా భావిస్తా ఉంటాం అని చెప్తున్నారంటే, అంటే అక్కడ ప్రజల్లో వాళ్ళకు వస్తున్న ఫీలింగ్స్ చూసినప్పుడు నిజంగానే జరిగాయేమో
అనిపిస్తుంది. నిజమే.
అంటే అంటే మనమంతా విచిత్రంగా చూస్తున్నాం. వందల మంది అమ్మాయిలు ఏంటి, అత్యాచారాలు ఏంటి, నరబలులు ఏంటి, అసలు ఏంటి?
నిజంగా ఎవరైతే మహిళలను నిజంగా అత్యాచారం చేసినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళు నిజంగా హిందువులు కాదు. వాళ్ళు హిందువుల కిందకి రారు, వాళ్ళు ఇంకే అసలు మనుషుల కిందకే రారు వాళ్ళు.
ఖచ్చితంగా అసలు మనుషుల కింద రారు,
అయినా సరే వాళ్ళు మతం మత్తులో ఏదన్నా చేస్తే చెప్పలేము.
ఒక విషయం ఏంటంటే, ఒక దారుణం ఏంటంటే, సరే వాళ్ళు ఏం చేశారని పక్కన పెట్టేస్తే పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది,
దీంట్లో ఒక క్వశ్చన్ నేను రేజ్ చేస్తా కార్తీక్ అన్న, హిందువులను టార్గెట్ చేస్తూ ఏమన్నా చేసిరా అనేది కూడా ఖచ్చితంగా ఒక క్వశ్చన్ రేజ్ కావాల్సిన అవసరం ఉంటుంది.
సరే ఏదనేది తేలితే కానీ తెలియదు కదా మనకి.
అవును.
ఇప్పుడు సరే నేను అనేది ఏంటంటే ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనేది పక్కన పెట్టేస్తే మన వ్యవస్థలైన నిద్రపోయినాయా ఇన్ని సంవత్సరాలు?
452 కేసులు.
అసలు కాదు, విషయం ఏంటంటే కర్ణాటకలో మేజర్గా అధికారం ఉంది ఎవరు? అయితే కాంగ్రెస్ లేదా బీజేపీ.
అవును.
ఆ రెండు జాతీయ పార్టీలు, ఈ దేశాన్ని ఏలుతున్న రాజకీయ పార్టీలు ఆ రెండు. జేడీయూ పార్టీ ఉంది, అది లోకల్ పార్టీ, బలమైన పార్టీ. సరే ఈ రెండు పార్టీలతో ఆ పార్టీ టైప్ అయి పొత్తు పెట్టుకుని అధికారానికి వస్తూ ఉంటుంది. మొత్తంగా ఈ మూడు పార్టీలు మాత్రమే. ఆయన దేవగౌడ్, ఆ పార్టీకి సంబంధించిన దేవగౌడ్ గారు కూడా ప్రధానిగా చేశారు, దేశ ప్రధానిగా. దేశ రాజకీయాల్లో చక్రం తిప్పే పార్టీలు కర్ణాటకలో అధికారంలో ఉండి కూడా సగటు మహిళని కాపాడలేని పరిస్థితి, సగటు మహిళకి రక్షణ లేని పరిస్థితి, సగటు మహిళ అత్యాచారం జరిగితే వాళ్ళు సేఫ్గా ఉండే పరిస్థితి.
అంటే ఒక వ్యక్తి తప్పు చేసిన వ్యక్తే నేను తప్పు చేసిన అనేదాకా, ఆయన చెప్పేదాకా ఇవన్నీ బయటికి రాలేదంటే ఎంత ఘోరమైన పరిస్థితులలో ఆ రాష్ట్రం ఉంది, ఎంత ఘోరమైన పరిస్థితులలో ప్రజలను చూడు.
కరెక్ట్గా ఖచ్చితంగా కోట్లాది మంది ప్రజలు, పెద్ద పెద్ద రాజకీయ పార్టీలు, ఒక పెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ, పైన న్యాయ వ్యవస్థ, చట్ట వ్యవస్థ, ఇన్ని వ్యవస్థలు ఉండి అమ్మాయిలకి రక్షణ ఇవ్వలేకపోయామంటే దీన్ని ఏమనాలి? నిజానికి దట్టమైన అడవుల ప్రాంతం ఒప్పుకుందాం, పశ్చిమ కనుమల ప్రాంతం, నేత్రావతి రివరు, తర్వాత పక్కనే ధర్మస్థల టెంపుల్, 9 శతాబ్దాల చరిత్ర ఉన్నటువంటి టెంపుల్. ఇప్పుడు ఇక్కడ మహిళల మీద వరుసగా హత్యాకాండాలు జరిగాయంటే ఎలా తీసుకోవాలో కూడా తెలవట్లేదు. ఇప్పుడు దాశరథి గారి పాట తెలంగాణలో చాలా ఫేమస్ అయిన పాట ఉంటుంది, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో అని ఒక పాట ఉంటుంది. అక్కడ సముద్రం ప్లేస్లో నేత్రావతి అనేటువంటి నది పేరు పెట్టుకోవాలేమో. దాశరథి గారు అది వందే మాతరం శ్రీనివాస్ పాడారు, విమలక్క కూడా పాడారు, చాలా మంది గాయకులు ఈ పాటని పాడుతూ ఉంటారు తెలంగాణలో, చాలా ఫేమస్ సాంగ్. అక్కడ సముద్రం ప్లేస్లో నేత్రావతి నదిని పెట్టుకుంటే నేత్రావతి నదికి మాత్రమే వాస్తవం తెలుసు. ఆ నది గర్భంలో ఎంతమంది మహిళలు కలిసిపోయారు, ఎంతమందిని చంపబడ్డారు, ఎంతమంది పాతివేయబడ్డారు, ఎంతమంది ఈ లోకాన్ని వదిలేసి వెళ్ళిపోయారు అన్యాయంగా, అక్రమంగా, దుర్మార్గంగా, మోసంగా, కుట్రగా అనేటువంటిది ఆ నది మాత్రమే సమాధానం చెప్పగలదేమో.
So thank you so much Karthik అన్న. దయచేసి ఈ వీడియో డిలేట్ కాక ముందే అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. కార్తిక్ అన్న కొన్ని కీలకమైనటువంటి పాయింట్ని దీంట్లో లేవనెత్తేటటువంటి ప్రయత్నం చేసిండు. అలాగే ఫుల్ ఫెడ్జ్ స్టోరీ ఇది, స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఏం జరిగింది అనేది పిన్ టు పిన్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. చూద్దాం ఏం జరగబోతుంది.